విద్యా సంస్థలన్నింటికీ పర్యావరణ క్యాలెండర్. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలి. మనిషి తప్ప ప్రతి జీవి పర్యావరణ హితంగా జీవిస్తోంది. ఎకో వైజాగ్ను జయప్రదం చేయండి. జేవి రత్నం, కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ. విద్యా సంస్థలన్నింటికీ పర్యావరణ క్యాలెండర్ అందజేస్తున్నామని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ కార్యదర్శి జేవి రత్నం పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన గురువారం ఉదయం ఎస్వీవీపీ డిగ్రీ కళాశాలలో మాట్లాడారు. ప్రతి విద్యా సంస్థకు వెళ్లి పర్యావరణ పరిరక్షణ కోసం క్యాలెండర్ అందజేస్తున్నామన్నారు. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలి అనే లక్ష్యంతో ఈ క్యాలెండర్ ప్రతి ఏటా ముద్రించి పంచుతున్నామని వివరించారు. మనిషి తప్ప ప్రతి జీవి పర్యావరణ హితంగా జీవిస్తోంది అని వివరించారు.
పరిరక్షణ కోసం గ్రీన్ క్లైమేట్ టీం ప్రతి ఏటా ఒక క్యాలెండర్ని ముద్రించడం జరుగుతుంది. ప్రధానంగా ఐక్యరాజ్య సమితి ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని రోజులను ప్రకటించిందో దానిని, అలాగే భారత ప్రభుత్వం ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని రోజులను ప్రకటించిందో వాటిని కూడా కలిపి ఈరోజు గ్రీన్ క్లైమేట్ టీం పర్యావరణ పరిరక్షణ రోజుల క్యాలెండర్ అనేది ముద్రిస్తున్నాము. మనం అంతా జూన్ ఫిఫ్త్ ఎన్విరాన్మెంట్ డే ఒకటే గుర్తిస్తాము, కానీ జూన్ ఒకటే కాకుండా ఫిబ్రవరి రెండో తేదీ వెట్లాండ్స్ డే అని ఉంది, అలాగే గాలుల పరిరక్షణ దినోత్సవం ఉంది, అలాగే నీటి పరిరక్షణ దినోత్సవం ఉంది, సముద్రాల పరిరక్షణ దినోత్సవం ఉంది, అలాగే కోతుల దినోత్సవం, కప్పల దినోత్సవం, ఏనుగుల దినోత్సవం, ఇలాగ చాలా రకాల రోజుల్ని మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఆ రోజులు అన్నీ కలిపి ఉన్న ఒక క్యాలెండర్ విద్యా సంస్థలకు అందించడం ద్వారా ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవిస్తాడు అనే ఆలోచనతో ఈ క్యాలెండర్ని గ్రీన్ క్లైమేట్ టీం ముద్రిస్తుంది. వాస్తవానికి ప్రకృతి వనరులన్నింటినీ మనం కాపాడుకోవాలి, సమస్త జీవరాశి కాపాడుకోవాలి. ఎందుకంటే భూమి మీద జీవుల గూడు మనిషిని వేయలేదు. ఏదైతే జీవుల గూడు ఉందో అందులో మనిషి కూడా ఒక భాగమే. భూమి మీద ఏదైతే మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల కిందటి నుంచి జీవులు వస్తున్నాయో ఆ క్రమంలో మనిషి భూమి మీదకి వచ్చింది రెండు లక్షల సంవత్సరాల కిందట. మనిషికి జ్ఞానం అన్నది వచ్చినది పదివేల సంవత్సరాల కిందట. కానీ గడిచిన మూడు వందల ఏళ్ళుగా పర్యావరణ విధ్వంసం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీన్ని దృష్టిలోకి తీసుకొని పర్యావరణ విధ్వంసాన్ని ఆపాలి, ప్రకృతి వనరులను కాపాడాలనే ఆలోచనతో గ్రీన్ క్లైమేట్ టీం ఈ క్యాలెండర్ ముద్రించి అన్ని విద్యా సంస్థలకి అందజేస్తుంది. Thank you all.
నమస్కారం, నా పేరు యామిని. నేను సోషల్ ఆంధ్ర యూనివర్సిటీలో సోషల్ వర్క్ స్టూడెంట్ కింద చదువు సోషల్ వర్క్ చదువుతున్నాను. నేను ఎన్ గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓతో కలిసి పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో నీరు, గాలి, భూమి అనేది మనకి ఎంతో అవసరం, సముద్రం, కొండలు. కానీ ఇప్పుడున్న పొల్యూషన్ ఎన్విరాన్మెంట్ వల్ల అన్నీ అంతరించిపోవడం వల్ల మనందరం కూడా వీటిని కాపాడుకొని మంచి కాపాడుకోవాలి కాపాడుకోవాలి దా ఇప్పుడు గ్రీన్ గ్రీన్ క్లైమేట్ టీం నుంచి ఒక క్యాలెండర్ అనేది రిలీజ్ చేశారు. ఆ క్యాలెండర్లో ఇయర్ మంత్లీ ఒక ఇయర్లీ ఒక సిక్స్టీ డేస్ అనేవి మనం ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవడానికి, సెలబ్రేట్ చేయడానికి అందులో సిక్స్టీ డేస్ అని సిక్స్టీ డేస్ అనేవి అందులో ఉన్నవి. ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకొని మన ప్రతి ఒక్కరు ఇవి అంటే ఈ డేట్స్ అనేవి ఎందుకు పెట్టారంటే, మనం ఆ డేని మనం ఎందుకు డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఆ రోజు మనం ఈ డేస్ అనేవి సెలబ్రేట్ చేసుకోవడం మస్ట్ అండ్ షుడ్గా పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ డేస్ని సెలబ్రేట్ చేసుకొని మన ఎన్విరాన్మెంట్ని కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ గ్రీ ఈ క్యాలెండర్ అనేది ప్రతి స్కూల్కి, ఈ మహానగరంలో అన్ని స్కూల్స్కి కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ ఎన్విరాన్మెంట్ యొక్క ఆవశ్యకతను, ఇంపార్టెన్స్ అన్నీ కూడా తెలుసుకొని ఈ దీన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
ఏయూలో సోషల్ వర్క్ స్టూడెంట్ కింద చేస్తున్నాను. నేను మాకు ఎన్జి గ్రీన్ క్లైమేట్ టీంతో ఎన్జిఓ కింద చేస్తున్నాం. మేము ఈరోజు వచ్చిన వారం రోజులుగా ఎన్విరాన్మెంట్ గురించి అని క్యాలెండర్ ఒకటి తయారు చేసాం. గ్రీన్ క్లైమేట్ టీము ప్రతి జీవీఎంసీ పరిధిలో ఉన్న, ఈ మహానగరంలో జీవీఎంసీ పరిధిలో ఉన్న అన్ని స్కూల్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము సోషల్ వర్క్ స్టూడెంట్గా మేము యాక్సెప్ట్ చేసాం. ప్రతి ఒక్క స్కూల్స్ సంవత్సరంలో మనం పండుగలు ఎలా చేసుకుంటున్నామో దీంట్లో కూడా ఎన్విరాన్మెంట్కి సంబంధించింది ప్రతి ఒక్క డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. అదే విధంగా అందరు స్టూడెంట్స్ చేత మనం ప్రోత్సహించాలి. దీని గురించి మేము ఎన్విరాన్మెంట్ డే గురించి అని క్యాలెండర్ అంటూ రిలీజ్ చేసాం. ఇందులో అరవై సిక్స్టీ డేస్ వరకు ఉన్న ఎన్విరాన్మెంట్ డే ప్రతి డేని మనం సెలబ్రేట్ చేయాలని కోరుకుంటున్నాం ఏ సోషల్ వర్క్ స్టూడెంట్గా.
నేను గ్రీన్ క్లైమేట్ టీమ్ నుండి మాట్లాడుతున్నాను. నేను ఎంఏ సోషల్ వర్క్గా, అదే ఎంఏ సోషల్ వర్క్ స్టూడెంట్ని. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ వాతావరణం పొల్యూషన్ అయి ఉంది కాబట్టి దాన్ని మెరుగుపరచడం మనందరిది బాధ్యత. అలాగే ప్రకృతి వనరులు నశించిపోతున్నాయి. మనం వాటిని చక్కగా కాపాడుకోవాలి. అలాగే భవిష్యత్తు తరాలకు వాటిని అందించాలి. ఇంటి దగ్గరే మనం కూరగాయలను పండించుకొని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి వాటిని మనం చెత్తను తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి, పొడి చెత్తను అమ్మేసుకొని తడి చెత్తను ఎరువులకు ఉపయోగించి అధికంగా మనం మెరుగుపడాలని కోరుకుంటున్నాను.